హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Simply Manisha. ఇది వచ్చేసి వరలక్ష్మి శుక్రవారం ముందు రోజు వీకెండ్ వ్లాగ్ అండ్ ముందు ప్రిపరేషన్స్ అన్నీ అనమాట. అండ్ పూజ రోజు డెకరేషన్ అది కూడా. అయితే begum bazar వెళ్ళాను. అమ్మవారికి ఫేస్, ఇంకా అమ్మవారు రిలేటెడ్ స్టఫ్ డెకరేషన్కి ఇంకా అన్నీ తీసుకుందాము అని చెప్పనేసి వెళ్ళాను. అండ్ ఇదొక షాప్, అమ్మవారి ఎస్పెషల్లీ చాలా అమ్మవారి విగ్రహాలు రెడీమేడ్ వస్తున్నాయి చూడండి. అవి ఫేసెస్, కిరీటాలు, what not, పూజకి కావాల్సినవి, డెకరేషన్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట ఈ షాప్లో. సో ఇక్కడికి వెళ్ళాను నేను. లాట్ ఆఫ్ వెరైటీస్, ఇంకా అమ్మవారికి సంబంధించిన జడ పెడతాం కదా అది వెనకాల ఇప్పుడు హ్యాండ్స్ అవి సపరేట్గా పెడుతున్నారు చూడండి ఇలాంటివి. సో రెడీమేడ్గా వస్తున్నాయి కదా ఇట్లా అమ్మవారు కూర్చున్నవి, అవి అన్నీ ఉన్నాయన్నమాట A to Z. So నేను కూడా, మీరు నా షార్ట్స్ చూసుంటే వరలక్ష్మి వ్రతానికి నేను కూడా ఇక్కడే తీసుకున్నాను అమ్మవారిది రెడీమేడ్గా. అంటే లాస్ట్ టైం నేనే చేశాను. సో ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇలా తీసుకున్నాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి దాంట్లో కూడా, లైక్ 500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇవేమో వెనకాల అమ్మవారికి పెడుతున్నారు కదా ఇప్పుడు, ఏనుగు దంతాల్లా ఉన్నాయి అవి. సో నేను తీసుకున్నదైతే అది రెడ్ కలర్ది. ఇంకా జడలు అన్నీ ఉన్నాయన్నమాట. అట్లనే ఇక్కడ మనం వేసుకునే జ్యువెలరీ అవి కూడా ఉన్నాయి. నేను ఈ షాపు విజిటింగ్ కార్డ్ తీసుకున్నాను, దొరికితే కనుక నేను డిస్క్రిప్షన్లో ఆ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను నేను. I think ఉంది, నేను చూసి మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా చూడండి. ఇంకా చాలా పర్చేస్ చేశాను కానీ నేను అంత వీడియోస్ తీయలేదు, జ్యువెలరీ అవి కూడా డెకరేషన్వి. సో తర్వాత ఇది ముందు రోజు మార్నింగ్ అనమాట. మేము మార్కెట్కి వెళ్ళాం, పూల మార్కెట్కి, గుడి మల్కాపూర్ అని చెప్పి నియర్ హైదరాబాద్, కొంచెం అవుట్స్కట్స్ అనుకుంటా. లైక్ మేమున్న ప్లేస్కి అయితే అరౌండ్ 20 కిలోమీటర్స్ ఎంతో ఉంది. బట్ కొంచెం ప్రైజెస్ తక్కువ ఉంటాయి, బాగుంటాయి, బల్క్లో తీసుకోవచ్చు కదా డెకరేషన్కి అవన్నీ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే అమ్మ బాబోయ్, మార్నింగ్ మేము 5కి లేచి 6కి అలా వెళ్ళాము. అయినా కానీ ఎంత జనం ఉన్నారో. ప్రైజెస్ కూడా వరలక్ష్మి శుక్రవారం ముందు రోజు కాబట్టి చాలా ఎక్కువ ఉన్నాయి ప్రైజులు కూడా. ఇంకా మేము ఆ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసుకుని ఇంటి దగ్గర గుమ్మాలకి, దానికి డెకరేషన్కి, అమ్మవారికి డెకరేషన్కి, బ్యాక్ డ్రాప్కి అన్నీ గుచ్చుకున్నాం అనమాట. విడిపూలు తెచ్చుకుని కిలోల్లో.
సో ఇక్కడ ముందు రోజంతా పువ్వులు, కనకాంబరాలు కానీ, మల్లెలు కానీ, జాజులు కానీ అన్నీ కూడా మనకి గ్రామ్స్లో అలా ఇస్తారు. సో అవి తెచ్చుకున్నాము. నేను షార్ట్ చూసుంటే నేను ఇట్లా రెడీ చేశాను మొత్తం డెకరేషన్, పూజ దగ్గర అమ్మవారిని పెట్టింది అన్నీ అనమాట. సో క్లియర్గా కనిపిస్తుంది, మీరు ఇక్కడ కూడా చూడండి. నేను తీసుకున్నది ఇదన్నమాట, అమ్మవారు రెడ్ శారీలో ఉన్నది. అండ్ ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు వరలక్ష్మి కదా, లక్ష్మీదేవి మనకి ధనం కూడా కాబట్టి మొత్తం అవన్నీ డెకరేట్ చేసి అట్లా పెట్టాను. అండ్ పూజ చేసుకునే పువ్వులు అవన్నీ, తులసి దళాలు, ఇంకా ఇవన్నీ ప్రసాదాలు, బట్టలు పెడతారు కదా అమ్మవారికి, చీర సార అలాగా అవి. అండ్ ఈవినింగ్ వాయినాలు కూడా ఇచ్చుకున్నాం అనమాట. నేను అంతగా ఎక్కువ రికార్డ్ చేయలేదు, నాకు హడావిడి అయిపోయింది. సో ఒకటి అత్తయ్య గారు ఇస్తున్నప్పుడు తీసాను నేను. సో ఈ బ్యాగ్స్ కూడా ఇక్కడ ఇచ్చి వాయనం ఇస్తున్నాం కదా, ఆ బ్యాగ్స్ కూడా నేను begum bazarలో తీసుకున్నవే. సో అన్నీ శనగలు, తాంబూలం, గాజులు మొత్తం అన్నీ దాంట్లో పెట్టేశాను. మార్నింగ్ పూజ అయ్యేటప్పటికి లేరని ఇంకా మా హస్బెండ్ దగ్గర ఈవినింగ్ ఆశీర్వాదం తీసుకున్నా. అట్లా జరిగింది నా vlog. Thanks for watching. See you next video. Bye.